ఇలా మీరు వినింటారు, రేవంత్ రెడ్డి స్టేట్మెంట్ వినింటారు మీరు. అధికారంలోకి రాగానే వచ్చిన నెల రోజుల లోపలనే ఓల్డ్ సిటీ వాళ్ళు బిల్లులు కడతలేరు. ఇప్పుడు మీ కంచన్ బాగ్ ఉండేది అన్నీ ఎలక్ట్రిసిటీ బిల్లులు కడతలేరు, ఇలా సంగతి ఏందో చూడాలి. అదానికి అప్పచెప్తా, రేవంత్ రెడ్డి గారి మాట, అదానికి అప్పచెప్తా డిస్కాము, ఆడ ఇక ఈ ఎస్పీడీసీఎల్తో అయితలేదు, అదానికి అప్పచెప్తా అంటాడు. ఏది డిస్కామ్ను ఒక్కసారి అదాని అంటాడు వచ్చిండు అనుకో, ఇక మళ్ళీ ఉంటుందా ఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్ ఉంటుందా అసలు? డిస్కామ్ ఖతమే అయిపోతుంది కదా. బిల్లు కలెక్షన్ అని మొదలవుతుంది మొదలు, అటెన్కి ఏమవుతుంది, ఒకటి ఒకటి ఇసంతరారా అంటే ఇల్లంత నాదే అంటాడు. నెక్స్ట్ మీకు తెలియదు కదా, పేనుకు పెత్తన విత్త నెత్తంత కొరికిందని ఇడిచిపెట్టరు. ఒకసారికి ఇంత సందు దూరితే, ఇంత సందు దొరికితే ఇడిచిపెట్టరు. మా మీద కూడా ఉండే ఒత్తిడి, ప్రైవేటైజ్ చేయండి, మీకు ఎఫ్ఆర్ ఎఫ్ఆర్బిఎంలా ఇంకా కొద్దిగా అప్పు ఎక్కువ ఇస్తాం, ఒక పర్సెంట్ ఎక్కువ ఇస్తాం అని చెప్పి మాకు మాకు రకరకాల ఇవి. అదేవిధంగా మీరు గమనించింటారు, మోటార్లకు మీటర్లు పెట్టండి, అదొక వైపు ఒత్తిడి. ఇట్లా ఎన్ని రకాలుగా ఎన్ని వైపుల నుంచి ప్రైవేట్ కంపెనీలు దూరి మన పబ్లిక్ సెక్టర్ కంపెనీలను ఖతం చేసే ప్రయత్నం చేసిన డిస్కామ్లు కావచ్చు, జనరేటింగ్ కంపెనీ కావచ్చు, కేసీఆర్ గారు ఎన్నడూ అలౌ చేయలేదు. చేయకపోగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం వచ్చింది. అప్పుడు మేము వైజాగ్ ఎందుకు స్టడీ చేసినామంటే, బయ్యారం పెడతలేడు కేంద్ర ప్రభుత్వం అంటే అసలు బయ్యారం ఎందుకు పెట్టాడు వీడు అని అర్థం చేసుకోవడానికి స్టీల్ ప్లాంట్ల గురించి స్టడీ చేస్తూ ఉన్నాం. అప్పుడు మాకు అర్థమైంది ఏంది, బయ్యారం నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో బయ్యారంలో ఉక్కు ఉక్కు నిక్షేపాలు ఉన్నాయి. ఆడికెళ్ళి నూట ఎనభై మీటర్ల దూరంలో ఛత్తీస్గఢ్లో బైలదిల్లా అనే ఒక అద్భుతమైన నిక్షేపం ఉంది, ఇనుము. అసలు మన దగ్గర క్వాలిటీ మంచిది కాదు అని వీళ్ళు అంటారు ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో. ఆడికెళ్ళి నూట ఎనభై కిలోమీటర్ల అవతల బంగారం అసలు ఇనుము ఉంది. మరి దాన్ని పెట్టండి అంటే ఏం చేసిందో తెలుసా, మనం అడగంగానే వీళ్ళు అడిగితే డిమాండ్ చేస్తే మళ్ళీ రేటు పోయేటట్టు ఉందని చెప్పి అది ఛత్తీస్గఢ్లోకి వస్తుంది. మనం ఏం ప్రతిపాదించినామంటే, మీరు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ పెట్టారు, వైజాగ్లో ఇనుము లేదు, కానీ ఆనాడు పోరాటాలు జరిగినాయి, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని. అరే మరి ఏ ఇనుము లేని కాడనేమో ఆరు వందల ఏడు వందల కిలోమీటర్ల అవతలకి వెళ్ళేమో ఇనుము తెచ్చి అక్కడ స్టీల్ ప్లాంట్ పెట్టిండ్రు. మాకు నూట ఎనభై కిలోమీటర్ల అవతలనే ఉన్నది ఇనుము, బ్రహ్మాండమైన ఇనుము ఉంది. ఇక్కడ లో గ్రేడ్ ఐరన్ ఓర్ ఉన్నా అక్కడ బెస్ట్ ఐరన్ ఐరన్ ఓర్ ఉంది. మాకు పెట్టండి, అవసరమైతే ఆ నూట ఎనభై కిలోమీటర్లు స్లరీ పైప్ లైన్ మేము వేస్తాము, లేదా మీరు రైల్వే లైన్ ఏమంటే కూడా వేస్తాము, మా ఖర్చుతోనే వేస్తాం, రాష్ట్ర ఖర్చుతోని. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా రెడీగా ఉంది, లింకేజ్ ఇవ్వండి, పెట్టండి స్టీల్ ప్లాంట్, ఒక ఇరవై ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. కేంద్ర ప్రభుత్వం మాట ఇచ్చినట్టు పెడితే బయ్యారంలో గిరిజన బిడ్డలు ఉంటారు అక్కడ, వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి అని బతిమలాడినాం. బతిమలాడితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది ఎరికేనా, వీళ్ళు ఎక్కువ మళ్ళీ డిమాండ్ పెట్టి లాజికల్గా కొట్లాడతారు, కేసీఆర్ ముందే తెలివైనోడు అని చెప్పి ఆయనతో బయలదిల్లా గనులు మొత్తం అదానికి రాసిచ్చారు. ఇలా అదాని చేతులు ఉన్నాయి. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, మనమేమో ఇటు దిక్కు ఆలోచిస్తున్నాం. సెయిలు, సింగరేణి, స్టీల్ ప్లాంటు, గిరిజనులు, ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు, పబ్లిక్ సెక్టర్ కంపెనీ పెరిగితే ప్రజల ఆస్తి పెరుగుతుంది, దేశ ఆస్తి పెరుగుతుంది, జాతి సంపద పెరుగుతుంది. అట్లా మనం ఆలోచిస్తే కాదు కాదు, ఎక్కడ నిక్షేపాలు ఉంటాయి, ఎక్కడ ఐరన్ ఓర్స్ ఉంటాయి, ఎక్కడ గనులు ఉంటాయి, ఎక్కడ బాగా సంపద ఉంటే దాన్ని ప్రైవేట్ వాళ్ళకి రాసేయాలన్న ఆలోచన వాళ్ళు చేసింది. ఇది మనకు వాళ్ళకు ఫిలసాఫికల్గా, ఐడియాలజికల్గా ఉన్న తేడా.